హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి, ఇది ఒక పురాతనమైన ఆట విడుపు. ఈ గేమ్ను మాత్రం తెడ్డి బిళ్ళ అంటారండి. ఈ గేమ్ మీలో ఎంతమంది ఆడారో మాకైతే తెలియదు. ఆడిన వాళ్ళైతే మాత్రం తప్పకుండా కామెంట్లో చేయండి, కామెంట్ చేయండి. ఆడిన వాళ్ళు లైక్ అండ్ షేర్. ఈ గేమ్ ఎలాంటి ఆడాలో అనేది మేము చెప్తామండి. ఇదిగోండి, ఇలాంటి చాలా పురాతన ఆటలన్నీ ఉన్నాయండి. ఇదిగోండి, ఇలా ఆటగాడు అంతా ఆడుతున్నాడు. కానీ ఇలాంటి ఆటలు అయితే మాత్రం ఇప్పుడు కనుమరుగైపోయాయి. పురాతన ఆటలు కానీ, పురాతన ఆట విడుపులు, వేసవికాలం వచ్చాయంటే మాకు చిన్నప్పుడు చాలా సరదాగా అండి, గంటల తరబడి అన్నం తినకుండా కూడా ఆడేవాళ్ళం అండి. కానీ ఇప్పుడు అవన్నీ కనుమరుగైపోయాయి. ఈ ఫ్రీ ఫైర్, పబ్జి, BGMI గేమ్లని, లూడో గేమ్లని, అవన్నీ ఇవన్నీ రమ్మీ గేమ్లని, ఆన్లైన్ గేమ్లు అన్నీ వచ్చి అవన్నీ ఆట విడుపులన్నీ కూడా కనుమరుగైపోయాయి. కాబట్టి మీరందరూ కూడా ఇలాంటి ఆటలు మీకు తెలిసిన ఏమైనా ఉన్నా సరే మా కామెంట్లో పెడతారని, వీలైనంత వరకు మేము ఇలాంటి ఆటలన్నీ కూడా చూపిస్తామని మా యూట్యూబ్ ఛానల్లో. మా యూట్యూబ్ ఛానల్లో మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ షేర్, కామెంట్ చేయండి. మీరు ఎంతమంది ఈ ఆటని ఆడారో మాకు కూడా కొంచెం తెలుసుకోవాలని ఉంది. కాబట్టి మీరు కామెంట్లో "I'm play" అని కొట్టండి ఫ్రెండ్స్. మీరు ఇలాంటి ఆటలు కూడా ఎంతమంది ఆడారు అనేది మాకు కూడా ఒక తెలుస్తుంది. కాబట్టి మీరు మమ్మల్ని, మా ఛానల్ని అభిమానిస్తారని, like and share and comment, మీరందరూ కూడా మమ్మల్ని ఫాలో అవుతారని, ఇంకా చాలా ఆటలు ఉన్నాయి, పురాతన కాలం ఆటలు, అవన్నీ కూడా మీకు చూపించాలని మా ప్రయత్నం అండి. కాబట్టి మీరు మమ్మల్ని ఆశీర్వదిస్తారని, ముందుకు మమ్మల్ని పంపిస్తారని, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అండ్ షేర్ చేయండి. ఇలాంటి ఆట ఇదిగోండి, చిన్నపిల్లలు కూడా ఆడుతున్నారండి. మా ప్లేయర్ కొట్టాడండి, కానీ ఎవ్వరు కూడా పట్టలేకపోతున్నారు. చాలా సరదాగా ఉంటుంది. వెనక ముందు చూడకుండా అందరూ కూడా కాస్తున్నారండి క్యాచ్ పట్టుకోవడం. కానీ అది కూడా కొట్టాడు, ఇంకా అది ఎక్కడికి పోయిందో చూస్తున్నారు, వెతుకుతున్నారు. ప్లీజ్ అందరూ కూడా కామెంట్ చేయండి please. Thank you friends.